అవసరం మనిషితో ఎంతటి తప్పునైనా చేయడానికి ప్రేరేపిస్తుంది. ఇలా అవసరానికే కొందరు దొంగతనాలు చేస్తారు. ఇళ్ళు, షాపులు, బ్యాంకుల్ని అదును చూసి కొల్లగొడతారు. ఇప్పుడు శ్మశాన వాటికల్లో కూడా దొంగలు పడుతున్నారు. శ్మశాన వాటికల్లో దొంగలు పడ్డం ఏంటి? అయినా శ్మశాన వాటికలో దొంగతనం చేయడానికి ఏముంటుంది అని అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు విషయం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
శవాల మీద చిల్లర ఏరుకోవడం అంటే ఇదేనేమో. చచ్చిపోయిన మనిషిని కూడా వదలకుండా దోచేస్తున్నారు. చనిపోయిన శవం దగ్గర ఏముంటుంది? బూడిద, ఎముకలు తప్ప అని మీరు అనుకోవచ్చు. ఆ బూడిదను వదిలేసి ఎముకల్నే ఎత్తుకెళ్ళిపోతున్నారు కేటుగాళ్లు. చనిపోయిన మనిషి దగ్గరకు వెళ్ళడానికే భయపడతాం. అలాంటిది పూర్తిగా కాలిపోయిన శవాల దగ్గరకు వెళ్లి ఎముకలను, పుర్రెలను చేత్తో తీసి చక్కగా సంచిలో వేసుకుని వెళ్ళిపోతున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ శ్మశానంలో జరుగుతున్న ఈ తతంగం విస్మయం కలిగిస్తోంది. మృతదేహాలను దహనం చేసిన తర్వాత మిగిలిన అస్థికల్ని కుటుంబ సభ్యులు సేకరిస్తారు. వాటిని ఐదు, తొమ్మిది, పదకొండవ రోజుల తర్వాత పవిత్ర నదుల్లో కలుపుతారు. అయితే కొన్ని రోజులుగా శ్మశానంలో అస్థికలు కనిపించకపోవడంతో దహనం అప్పుడు అవి కూడా కాలి బూడిదయ్యాయని భావించారు. కానీ ఎముకల్ని దొంగలెత్తుకెళ్లి ఉంటారని ఊహించలేదు. అయితే ప్రతి శవం ఎముకలు లేకపోవడంతో అనుమానాలు మొదలయ్యాయి. శ్మశానాల్లో ఎముకలు మాయమవుతున్నాయన్న విషయం అర్థమైంది. ఈ క్రమంలోనే శవాల్ని కాల్చివేయగా మిగిలిన ఎముకల్ని పోగు చేసుకుని వెళ్లిపోతున్న ఇద్దరు యువకులు శుక్రవారం స్థానికులకు చిక్కారు. వాళ్లను మందలించి అక్కడి నుంచి పంపించేశారు. అయితే తర్వాత రోజు మరో ఇద్దరు మహిళలు శ్మశానంలో ఎముకలు పోగు చేస్తూ కనిపించారు. అనుమానం వచ్చిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఆ మహిళల్ని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఎముకల్ని ఎందుకు దొంగిలిస్తున్నారు, వాటిని ఏం చేస్తున్నారు అన్న కోణంలో ఆరా తీస్తున్నారు. ఎముకలతో పాటు శవాన్ని కాల్చగా వచ్చిన బొగ్గుల్ని కూడా తీసుకెళ్తున్నట్టు తెలుస్తోంది.
ఈరోజు మా ముత్యం రమేష్ గారి దాన సంస్కరణలు జరిగిపోయినాయి. ఆ బొక్కలు ఈరోజు వచ్చి మళ్ళీ లేడీసు వాళ్ళు ఎవరైతే వచ్చిర్రో ఎందుకు తీసుకుపోతారు రమ్మని చెప్పేసి మేము అడిగితే, మేము ఇంట్లో బంగారం ఇట్లా పెడతామని చెప్పేసి తీసుకుపోతాం అని చెప్పేసి అడిగిర్రు. పొద్దున చెప్పినాం, ఆల్రెడీ పోలీస్ వారికి అప్పచెప్పినాం. మళ్ళీ ఈరోజు మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ చూసిర్రు. మళ్ళీ ఇంకా వేరే వాళ్ళవి కూడా చూసిర్రు.